సింహరాశి వారి గురించి తెలియని 4 భయంకర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారు ధైర్యంగా నాయకత్వ లక్షణాలతో ఉంటారని అందరికీ తెలుసు. కానీ ఈ రాశి వారి యొక్క గురించి ఎవరికి తెలియని 4 భయంకరమైనటువంటి నిజాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, అహం వెనుక దాగి ఉన్న సున్నితత్వం. అంటే సింహరాశి వారు పైకి చాలా గంభీరంగా అహంకారంగా కనిపిస్తారు. కానీ అసలైన రహస్యం ఏంటంటే వారు లోపల చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలగవారు. వారు అందరినీ ఆకర్షించాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎవరైనా వారిని విస్మరించినా లేదా విమర్శించినా అస్సలు తట్టుకోలేరు. వారు కోరుకున్నంత అటెన్షన్ లభించకపోతే వారిలో అసూయ లేదా కోపం బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ రాశి వారు ఇక మంచిని కోరుకునేటువంటి తత్వం కలిగిన వారు. ఇక రెండో విషయాన్ని వస్తే ఇక క్షమించలేని పట్టుదల. వీరు స్నేహానికి ప్రాణమిస్తారు. తమ వారి కోసం ఎంతవరకైనా సరే వెళ్ళేటువంటి తత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. కానీ ఎవరైనా వీరిని మోసం చేస్తే మాత్రం అస్సలు సహించరు. వెన్నుపోటు పొడిచినా లేదా దాన్ని కూడా అస్సలు సహించేటువంటి అవకాశం లేదు. వారి ద్వేషం చాలా తీవ్రంగా ఉంటుంది. ఒకసారి శత్రువుగా మారితే వారిని పూర్తిగా కాల్చే వరకు వదిలిపెట్టరు. ఇక మూడో విషయానికి వస్తే ప్రతిష్ట కోసం సుఖాన్ని వదులుకుంటారు. సింహరాశి వారు తమ వ్యక్తిత్వ ప్రతిష్టను మరియు హోదాను ప్రాణం కంటే ఎక్కువగా విలువవిస్తారు. ఈ ప్రతిష్టను మరియు అభివృద్ధిని సాధించాలన్న తపనలో వారు తరచుగా వారి సొంత సుఖజీవనానికి కూడా మరియు విశ్రాంతికి కూడా దూరమవుతూ లక్ష్యం చేరే వరకు నిద్రపోరు. ఇక నాలుగో విషయం అతి మొండితనం. వారి యొక్క నాయకత్వ లక్షణాలు కొన్నిసార్లు అతి మొండి పట్టుదలగా మారుతుంది. తాము చెప్పిందే సరైనది, తాము చేసేదే కరెక్ట్ అనే భావనలో బలంగా ఉంటారు. ఈ అహం కారణంగా వారు కొన్నిసార్లు కొత్త అవకాశాలను నేర్చుకోవడానికి లేదా ఇతరుల సహకారానికి అంగీకరించడానికి అస్సలు ఇష్టపడరు. ఈ యొక్క సింహరాశి వారు ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే శివాలయానికి వెళ్లి కుంకుమార్చన చేయించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి చెప్పవచ్చు. వీరికి అదృష్ట సంఖ్య 1గా చెప్పడం.